హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పాప పెద్ద పాప అనమాట.
చూడు.
మా పాపకి లెవెన్ ఇయర్స్ వచ్చినాయి అనమాట. బర్త్డే సెలబ్రేషన్ చేద్దామని మన పిస్తా హౌస్ ఉంది కదా, హైదరాబాద్ అనమాట ఇది, అక్కడ చేసాము. అందరూ వచ్చి ఫ్యామిలీస్ వచ్చి అందరూ చేస్తున్నారు. మా అమ్మాయి కూడా ఇప్పుడు అందరూ ఉన్నట్టు ఉండిద్ది, అందరి మధ్య చేసుకున్నట్టు ఉండిద్ది అని తీసుకెళ్ళాము. కానీ బాగా జరిగింది కేక్ కటింగ్, బాగా ఎంజాయ్ చేసింది మా పాప అయితే. నేను కూడా నా ఏజ్ వాళ్ళు అందరూ టీషర్ట్లు అట్లా ఫ్యాషన్ చేసుకొస్తే నేను మట్టి హోమ్లీగా మదర్గా అట్లా శారీ మీద వచ్చాను. శారీ బాగుంది, కొత్తదనమాట ఇది. మా అమ్మాయి డ్రెస్ మటుకి నాకు బాగా నచ్చింది, బ్లాక్ డ్రెస్ సూపర్ ఉంది. అయితే మా ఎక్కువగా వీళ్ళ చెల్లి ఉంది కదా, ఈ మూడో పాప బాగా ఎంజాయ్ చేసింది అనమాట వాళ్ళ అక్క బర్త్డేని. మా చెల్లి రెండో అమ్మాయి అయితే మటుకి వాళ్ళ అక్కకి హెల్ప్ చేసింది. బాగుంది, బాగా జరిగిందండి. అందుకే మీకు వీడియో తీసి పెడుతున్నాను. మా అమ్మాయి పుట్టి పదకొండేళ్ళు అవుతుంది ఈ రోజుతో, మా పెళ్ళై పన్నెండేళ్ళు.
హ్యాపీ బర్త్డే అస్రా. పుట్టి చూడు.
నిన్న మాది ఎంగేజ్మెంట్ డే, ఈరోజు మా అమ్మాయి బర్త్డే అనమాట. అందుకే బాగా ఎంజాయ్ చేసాము పిస్తా హౌస్లో. అంటే కేక్ కటింగ్ ఫస్ట్ బాగా రెడీ అయ్యి వచ్చి సెల్ఫీలు తీసుకున్నాం.
పిస్తా హౌస్.
అక్కడ ఆ ఏరియాలో అంతా అందరూ చేసుకుంటున్నారు, ఇట్లా ముస్లిమ్స్, వేరే వాళ్ళంతా, హిందూస్, మేము క్రిస్టియన్ ఫ్యామిలీ కాబట్టి బాగా జరిగింది. సెల్ఫీస్ తీసుకున్నాం, సెల్ఫీస్ కూడా చాలా బాగా వచ్చినాయి అంతా అనమాట. Happy birthday to you Astra, thank you.